Telangana తల్లి విగ్రహావిష్కరణకు అంతా సిద్ధమైంది. రాష్ట్ర సచివాలయంలో ప్రధాన ద్వారం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి మనతో ఉన్నారు, రమణారెడ్డి గారు ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్తగా ఉన్నారు. ఏంటి రమణారెడ్డి గారు, తెలంగాణ తల్లి విగ్రహానికి రూపశిల్పిగా మీరు ఉన్నారు, ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ అమరజ్యోతితో పాటు తెలంగాణ నూతన తెలంగాణ తల్లిని ఆవిష్కరించడంలో పాలు పంచుకోవడం. సో దీని రూపకర్త ప్రొఫెసర్ గంగాధర్ గారు. సో ఆయన దీన్ని ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశ ఆదేశాల మేరకి, సో ఆయన సూచనల మేరకి దాన్ని రూపు చేయడం రూపుదిద్దడం జరిగింది. సో దాన్ని నేను శిల్పాకృతికి మలచడం జరిగింది.
ఈ రూపానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో కొంత పొలిటికల్గా కాంట్రవర్సీస్ ఉన్నాయి. అసలు ఈ రూప నిర్ధారించడంలో అంటే మీకు ఎలాంటి సమస్యలు ఏమైనా ఎదురైనాయి, ఎలా ఉన్నాయి?
లేదు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయాన కళాకారుడు, ఆయనకు మంచి అవగాహన ఉంది కళపైన. సో ఆయన అంటే ఈ తెలంగాణ అనేది ఉద్యమాల ద్వారా సాధించుకున్నటువంటి తెలంగాణ కాబట్టి ప్రజల అందు అందులో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ బహుజనుల ఇన్వాల్వ్మెంట్ ఇవన్నీ కూడా కనబడే విధంగా అది ఉండాలి, ఒక సామాన్య స్త్రీ ఉండాలి అనేది ఆయన సూచన. సో నిజంగా కూడా చెప్పాలంటే ఒక కళాకారుడిగా సో రెండు రకాల ఇమేజ్లు ఉంటాయి. ఒకటేమో దేవతామూర్తి, దేవతామూర్తులకు ఎప్పుడు కిరీటాలు ఆర్భాటాలు ఇవన్నీ ఉంటాయి. సో అది గుళ్ళో పెట్టుకొని పూజించాల్సినటువంటి ఆకారం. సో సేమ్ టైం తెలంగాణ తల్లి అనేది మనం ఇంట్లో చూసేది, డైలీ చూసేది, మనం ఓన్ చేసుకునేటువంటి క్యారెక్టర్ తల్లి అనేది. సో ముఖ్యంగా తెలంగాణ యొక్క గొప్ప చరిత్ర ఉంది. ఇది ఉద్యమాల ద్వారా సాధించుకున్న తెలంగాణ కాబట్టి చాలా అందులో ఒక ప్రత్యేక శిల్పాకృతిని ఇక్కడ గంగాధర్ గారు డిజైన్ చేయడం జరిగింది. అందులో కింద పీఠ భాగం ఉంటుంది, అంటే పదిహేడు ఫీట్ల కాంస్య విగ్రహం పైన తెలంగాణ తల్లి ఉంటుంది, కింద మూడు ఫీట్ల పీఠం ఉంటుంది. అందులో వందలాది పిడికిళ్ళు అంటే ఉద్యమిస్తున్నటువంటి పిడికిలు కనబడతాయి. అంటే సింబాలిక్గా మనకు తొలి మల్లి దశ ఉద్యమాల ద్వారా ఎన్నో త్యాగమూర్తుల ద్వారా సాధించుకున్న తెలంగాణని ఒక సింబాలిక్గా ఆ పిడికిళ్ళని ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత చేతులు తెలంగాణ తల్లిని పైకి ఎత్తుతుంటాయి, అంటే అది తెలంగాణ తల్లి, తెలంగాణ అనేది ఆవిష్కృతమైంది అన్నట్టు. సో దాన్ని మనం సింబాలిక్గా తెలంగాణ తల్లిగా చూసుకుంటున్నాం. ఆ తెలంగాణ తల్లి ఒక సాంప్రదాయకమైనటువంటి ఒక మామూలు మన ఇంట్లో ఉన్నటువంటి తల్లి లాంటి ఒక స్త్రీమూర్తి ఉండాలనేది మన రేవంత్ రెడ్డి గారి సూచన.
ఈ తెలంగాణ తల్లి రూపంలో అంటే ఏంటి సింబాలిక్గా మీరు ఏం చెప్తారు? ఒక శిల్పిగా మీరు ఎలాంటి మెసేజ్ను దాంట్లో ఉంది అని చెప్పగలుగుతారు?
సో నిజంగా చెప్పాలంటే ఒక మన రాష్ట్రం అనేది చాలా గొప్ప చరిత్ర ఉన్నటువంటి రాష్ట్రము, చాలా హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, మనకి ఎన్నో పండుగలు ఉన్నాయి. సో మనకి ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి బతుకమ్మ కావచ్చు, లేకుంటే సమ్మక్క సారలమ్మ కావచ్చు, బోనాలు కావచ్చు, సదర్ పండుగ కావచ్చు, లేదు అంటే మనకి రెగ్యులర్గా వచ్చేటువంటి ఉగాది, సంక్రాంతి, ఇవన్నీ కూడా మన మన విశిష్టమైనటువంటి పండుగలే. సో ఇవన్నీ మనకు మన కల్చర్లో ఇంటిగ్రేటెడ్ పార్ట్ ఆఫ్ సెలబ్రేషన్స్. అట్లా అవన్నీ కూడా మనం ఒకటే దాంట్లో ఇమేజ్లో ఎక్స్ప్రెస్ చేయడం అనేది కుదరదు. ఇక్కడ ఏదైతే తెలంగాణ తల్లి ఆకృతి ఉందో ఆ తెలంగాణని ఇమిడించుకున్నటువంటి ఆకృతి, అది ఆమెనే తెలంగాణ తల్లి. సో కాబట్టి ఒక సామాన్య స్త్రీ తెలంగాణ తల్లిలాగా ఉండాలనే ఉద్దేశంతో, అంటే ఈ ఉద్యమాల ద్వారా సాధించి తెలంగాణ ఆవిష్కృతమైంది. ఆ తెలంగాణ తల్లి మన భావి భవిష్యత్ తరాలకు ఒక అభయాన్ని ఇస్తుందనే ఒక సూచనగా ఆ ప్రెజెంటేషన్ అనేది ఆర్టిస్టిక్గా చేయడం జరిగింది.
తెలంగాణ తల్లి రూపంలో అంటే ముఖ రూపురేఖలే అనుకోండి, అభయహస్తమే అనుకోండి, అభయహస్తం మీద కూడా కొంత కాంట్రవర్సీ ఉంది. అభయహస్తం అన్నది ఒక పార్టీకి సంబంధించిన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింబల్గా ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మీరు ఒక శిల్పిగా దీన్ని ఏ కోణంలో చూస్తారు?
అంటే ఇప్పుడు పొలిటికల్ కామెంట్స్ అనేవి డిఫరెంట్, ఏదన్నా అలిగేషన్స్ పెట్టచ్చు, కానీ నేచురల్గా చూస్తే ఇప్పుడు మనం టెంపుల్లలో దేవతామూర్తులు లక్ష్మీదేవి కూడా చేతు ఆశీర్వదిస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం మీనింగ్స్ ఏదైనా తీసుకోవచ్చు. కళా కళాకారునిగా ఇప్పుడు ఈ ఇంతమంది అమరుల బలిదానాలన్నీ కూడా తమ కోసం జరగలేదు, వాళ్ళు భవిష్యత్ తరాల కోసం, భావి తరాల కోసం ఆత్మార్పణలు చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ తల్లి అనేది భావి తరాలకి ఒక అభయాన్ని ఇస్తుంది అనే విధంగా అది ప్రజెంటేషన్ చేయడం జరిగింది.
తెలంగాణ తల్లి కొంగు విషయంలో కూడా కొంత ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. అంటే ఏంటి సింబాలిక్ అంటారు?
అంటే మనం ఎప్పుడు కానీ రైతు కార్మికులు కానీ స్త్రీ స్త్రీ ఎప్పుడు కూడా సో కొంచెం కొంగు చెక్కడము అంటే ఒక యుద్ధానికి సిద్ధం కావచ్చు, పనికే సిద్ధం కావచ్చు. సో కాబట్టి ఆ కొంగుని మనము దాచిపెట్టుకుంటాం కాబట్టి సో ఆ రకంగా ఒక వీరనారిలాగా ఒక అన్ని రకాలుగా, అంటే not only house cooking woman, house woman లాగా కాకుండా సో తెలంగాణ తల్లి అనేది ఒక సమాజం కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తిగా చిత్రీకరించడం దాని మీనింగ్.
తెలంగాణ అమరవీరుల స్తూపానికి సంబంధించి కూడా మీరే రూపశిల్పిగా ఉన్నారు. గతంలో మూడు వందల అరవై తొమ్మిది త్యాగాలకు గన్ పార్క్ ఉన్నప్పటికీ రెండో తరంలో మీరు వచ్చారు. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం, ఈ రెండు ఘట్టాల్లో కూడా మీరు ప్రధానంగా ఉన్నారు. అంటే వీటిలో మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది?
నాది అదృష్టంగా నేను భావిస్తున్నా, ఎందుకంటే నేను కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలక పాత్ర వహించిన. సో తెలంగాణ జేఏసీ మొదటి నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా పోస్టర్సు, ముఖ్యమైన ఘట్టాలు అన్నిట్లో కూడా నా రోల్ అనేది ఉంది. సో అందులో ఈ చారిత్రాత్మకంగా నిలిచిపోయే కట్టడాలని నేను రూపుదిద్దడంలో నాకు ఒక అవకాశం దొరకడం అనేది కూడా ఒక గొప్ప గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి విగ్రహం పైన విమర్శలు చేస్తున్న వారికి అనుకోండి, కొంత అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న వారికి అనుకోండి, మీరు ఒక రూపశిల్పిగా ఫైనల్గా ఏం మెసేజ్ ఇవ్వదు?
అంటే నేను ఇప్పుడు చెప్పినట్టు ఈ తెలంగాణకి ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రానికి లేనటువంటి చరిత్ర ఉంది. మనం ఉద్యమాల ద్వారా, సాక్రిఫైసెస్ ద్వారా, మార్టియడం మార్టియడం ద్వారా మనం సాధించుకున్న తెలంగాణ. సో ఈ ఉద్యమాల్ని ప్రతిబింబించకుండా ఒక తెలంగాణ తల్లి ఆకృతి పెట్టుకోవడం అనేది అది ఓన్లీ డెకరేటివ్ ఎలిమెంట్ మాత్రమే. ఆ డెకరేషన్ కాదు మనకు కావాల్సింది. తెలంగాణ తల్లిని చూడంగానే ఆ స్ఫూర్తి, ఉద్యమము, త్యాగము అవన్నీ కూడా కనబడాల్సిన ఆవశ్యకత ఉంది. సో అది పర్ఫెక్ట్గా మన ఇంట్లో ఉన్న, మనం రోజు చూసే మన తల్లిలా ఉన్నటువంటి తల్లి ఇది. ఆ గతంలో ఉన్నటువంటి తల్లి కంటే ఎక్కువ ఆమె తెలంగాణ దేవతగా మనం అనుకోవచ్చు. కానీ తెలంగాణ తల్లిలా అనేది మన ఇంట్లో మన తల్లిలా ఉండాలి. సో అది మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి నూతన తెలంగాణ తల్లిలో కనబడుతుంది.
Okay, thank you. మొత్తానికి తెలంగాణ తల్లి విగ్రహ రూపశిల్పిగా ఉన్న రమణారెడ్డి చెప్తున్నారు, ఖచ్చితంగా తెలంగాణ గొప్ప చరిత్ర, త్యాగాల చరిత్ర ఉన్న తెలంగాణను ప్రతిబింబించే విధంగా ఉండాలి.
ఒక్క లైన్ ఫైవ్ మినిట్స్.
అదేవిధంగా తెలంగాణ సాంప్రదాయాలు, సంస్కృతికి అద్దం పట్టే విధంగా ఉండాలి. ఖచ్చితంగా ఈ తెలంగాణ తల్లి రూపంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ విగ్రహ రూపాలపైన అభ్యంతరాలు వ్యక్తం చేయడం సరైంది కాదు అన్న అభిప్రాయాన్ని శిల్పి రమణారెడ్డి అంటున్నారు. కెమెరామెన్ ప్రదీప్తో కొండల్, Ten TV, రాష్ట్ర సచివాలయం నుంచి.